ఈ చల్ల పునుకులు, ఈ bombaichutny ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను చూడండి. చాలా ఈజీగాను, ఏం కాదు, కొంచెం పెరుగు అది ఉంటే చేసుకోవచ్చు. వరిపిండిని మన ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా చేసుకోవచ్చు. వరిపిండితోటి పునుకులు అయితే వేస్తున్నాను. ఇది వరిపిండి, వరిపిండితో పునుకులు వేస్తున్నాను.
ఇది వరిపిండా?
ఎలా వేస్తున్నానో చూపిస్తాను చూడండి. ఒక కప్పు వరిపిండి, స్పూన్లు గోధుమ పిండి,
గోధుమ పిండిది.
రెండు స్పూన్లే గోధుమ పిండి. కా నేనైతే గోధుమ పిండి వేస్తున్నాను. గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండి కూడా వేసుకోవచ్చు. రెండు స్పూన్లు ఏమో కరసేనొక రెండు స్పూన్లు అయితే చాలు.
ఓ
రుచికి సరిపడా ఉప్పు. ఏ కప్పుతో వరిపిండి తీసుకున్నానో ఆ కప్పుతోటి పెరుగు వేస్తున్నాను. పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గంట పక్కన పెట్టుకోవాలి. దాంట్లో తర్వాత దీంట్లో ఇంకేం వేయాలో చూపిస్తాను చూడండి.
వాటర్ వేసుకోకలద్దు ఇంకా.
వాటర్ వేసుకోవచ్చు, అంతా పిండి పెరుగు సరిపోదు కదా. ఇది టిఫిన్కి ఏమీ లేనప్పుడు కలుపుకొని అప్పుడు ఇలా కలుపుకొని బజ్జీల కింద వేసుకోవచ్చు అన్నమాట. ఇది ఇలాగే కలుపుకొని ఉంచుకోవాలి, ఎందుకంటే దీంట్లో ఇంకా ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తాం కదా, అప్పుడు లూజ్ అవుతుంది.
ఉమ్.
పిండి కూడా నానేటప్పటికి లూజ్ అవుతుంది. అందుకని అవన్నీ వేసిన తర్వాత అప్పుడు ఏమైనా గట్టిగా ఉంటే అప్పుడు వాటర్ వేసుకుందారే. ఇలా కలుపుకొని ఒక గంట నానబెట్టుకోవచ్చు. గంట అయినా రెండు గంటలైనా నానబెట్టుకుంటే మెత్తగా గుల్లగా వస్తాయన్నమాట. ఇలాగే మూత పెట్టేసుకొని రెండు గంటలు కానీ ఒక గంట కానీ పక్కన పెట్టేసుకోవచ్చు. అదే చల్ల పునుకులు వేసుకుంటున్నాం కదా, బజ్జీలు చల్ల, అదే బజ్జీలు అనొచ్చు, పునుకులు అనొచ్చు. ఇందాక పిండి కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, దాంట్లో చట్నీ చేస్తున్నాను, bombaichutny. బొంబాయి చట్నీలో కూడా నంచు తింటే బా బాగుంటుంది. అందుకని నేను bombaichutny చేస్తున్నాను. నూనె ఎక్కువ పట్టదులే bombaichutny, కొంచెం అయితే చాలు. దీంట్లోనూ కొంచెం మినపప్పు, శనగపప్పు, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు. బొంబాయి చట్నీకి పోపులు మాట ఇవి పోపులు వేసుకుంటున్నాం. బొంబాయి చట్నీలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక మూడు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాం. పసుపు, వాటర్ అయితే వేసుకుంటున్నాం. గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. గ్లాస్ వేసాం కదా, ఇంకా అర గ్లాసు. మనం ఎంత చట్నీ చేసుకోవాలనుకుంటే అంత వాటర్ వేసుకోవచ్చు. నేను కలుపుకున్న శనగపిండికి అయితే ఈ వాటర్ సరిపోద్ది. వాటర్ మరిగే లోపల ఇంకా శనగపిండి అయితే కలిపి పక్కన పెట్టుకున్నాం.
నీటిలో కలిపారా?
శనగపిండే ఇది బొంబాయి చట్నీ అంటారన్నమాట, శనగపిండితో చేసిందాన్ని. వాటర్ మరిగిపోయింది చూసారా, ఇప్పుడు శనగపిండి వేసుకుందాం దీంట్లో. శనగపిండి ఇందాక కలిపి పక్కన పెట్టుకున్నాం కదా, అది దీంట్లో వేసుకుని ఇలా కలిపేసుకోవాలి.
అదే వేసుకో,
శనగపిండి వేసుకుని ఇలా కలుపుకొని కొంచెం దగ్గర పడే వరకు ఇలా ఉడకనిచ్చుకోవాలి. శనగపిండి పచ్చి వాసన పోయే వరకు ఉడకనివ్వాలి. కొత్తిమీర ఉంటే వేసుకోవచ్చు దీంట్లో కొంచెం.
చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, దాని కాంబినేషన్ సూపర్ ఉంటుంది.
అలా సన్నపు పునుకులు వేసుకోవడం కోసం స్టవ్ మీద అయితే నూనె పెట్టుకున్నాను.
నూనె పెట్టుకున్నాం.
ఈ నూనె మరిగే లోపల ఈ పిండి ఇందాక నానబెట్టుకొని ఉంచుకున్నాం కదా, దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తాను. ఇది ఇప్పుడు నానబెట్టి రెండు గంటలు అవింది. పుల్ల పెరుగు అయితేనే బాగుంటుంది. పుల్ల పెరుగు అయితే పులుపుతుంది కదా, బాగుంటుంది అన్నమాట బజ్జీలు వేసుకుంటే. అదే పునుకులైనా బజ్జీలు అయినా దీంట్లోకి ఏమేమి వేయాలో చూపిస్తున్నాను. సన్నగా తరిగిన చిన్న అల్లం ముక్క ఇవన్నీ వేసుకుంటే అది తింటూ ఉంటే బజ్జీ పంటికి తగులుతూ బాగుంటాయి అన్నమాట. కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఒక రెండు కోసుకున్నమాట చిన్న ముక్కల కింద. ఈ రెండు ఉల్లిపాయలు ఇవి కూడా చిన్న ముక్కలు కోసుకోవాలి ఇలాగ. దీంట్లోనే కొంచెం జీలకర్ర, తినే సోడా కొంచెం వేసుకుంటే గుల్లగా వస్తాయని కొద్దిగా ఎక్కువ వేసుకోకూడదు, కొంచెం వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ ఇప్పుడు శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు ఇందాక పిండిలో వేసేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలిసిలా కలిపేసుకొని పిండి రాత్రికి కూడా కలిపేసి ఉంచుకోవచ్చు. ఉంచుకుంటే బాగా ఇంకా గుల్లగా వస్తాయి అన్నమాట. అప్పుడు తినే సోడా ఎక్కువ పట్టదు. నూనెలో ఎన్ని పడితే అన్నీ వేసేసుకొని అలాగే సిమ్లో పెట్టి వేపుకోవాలి. పెద్ద మంట మీద అయితేనే ఇలా ఉడుకో నెమ్మదిగా అలా తిరిగేసుకుంటే సిమ్లో అయితే మాడకన్నా బాగా వేగుతాయి అన్నమాట. తిరిగి ఒకసారి
అయిపోయినాయి, ఇప్పుడు తీసేసుకోవాలి.
ఇలాగా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. గుళ్ళగా ఎలా వచ్చినాయి ఇగో. ఇది ఇలాగే చట్నీలో ఇలా ముంచుకొని ఇలా ముంచుకొని ఈ బొంబాయి చట్నీ మాట బాగుంటుంది.
మ్మ్.
ఒకసారి బొంబాయి చట్నీతోటి ఈ పునుకులు ఎలా రెడీ అదే
తయారు చేసుకోండి, టేస్ట్.
ఇలా తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. అది చూడండి ఎంత స్మూత్గా వచ్చినాయి.